క్రికెట్ ప్రపంచంలో దక్కాల్సిన గుర్తింపు దక్కకుండా ఒక ఆటగాడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్. ఎందుకనంటే శ్రేయస్ అయ్యర్ ఒక అద్భుతమైన బ్యాట్స్మెన్, భారీ హిటర్. అయినప్పటికీ కూడా తనకి రావాల్సిన గుర్తింపు రాలేదు అని చెప్పేసి నిన్న పంజాబ్ జట్టు క్వాలిఫైర్ వన్ మ్యాచ్కు సెలెక్ట్ అయిన తర్వాత భావోద్వేగాన్ని వ్యక్తపరిచాడు. ఎన్నో సందర్భాలలో నేను ఎంతో మంచి చేశానని జట్టుకి, కానీ నేను కింద పడిపోయినప్పుడే నాకు వెన్నుపోటు పొడిచారు అంటూ గతంలో గతంలో తను పనిచేసిన ఫ్రాంచైజీల గురించి వ్యాఖ్యానించాడు. ముఖ్యంగా కోల్కతా జట్టు శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలో ఆ జట్టు గెలిచినప్పటికీ కూడా కనీసం మర్యాద కానీ ఇవ్వాల్సిన గుర్తింపు కానీ ఆ జట్టు ఇవ్వకపోవడంతో శ్రేయస్ అయ్యర్ చాలా బాధపడ్డాడు. పరోక్షంగా అయినప్పటికీ కూడా అభిమానులందరికీ తెలుసు. కానీ నిన్న మ్యాచ్ గెలిచిన అనంతరం ప్రీతిజింటా శ్రేయస్ అయ్యర్ దగ్గరకు వచ్చి తనని ఆత్మీయ ఆలింగనం చేసుకుని చాలాసేపు మాట్లాడింది. నిజానికి నిన్న శ్రేయస్ అయ్యర్ చాలా భావోద్వేగంతో చాలా డల్గా కనిపించాడు. ఎందుకంటే మ్యాచ్ గెలిచిన తర్వాత ఒక్కో మనకు కూడా ఎప్పుడైనా మనం గెలుపు సాధించిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో మనకు జరిగిన అవమానాలు, మనం ఫేస్ చేసిన ఎన్నో స్ట్రగుల్స్ గుర్తొచ్చి నీరసించిపోతాం. ఆ సమయంలో పంజాబ్ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ ప్రీతిజింటా చాలా హక్కును చేర్చుకుంది. నీకు నేనున్నాను, నువ్వు గొప్ప ఆటగాడి, అంతకన్నా గొప్ప హ్యూమన్ బీయింగ్, ఇంతకన్నా ఏం కావాలి ఒక జట్టు గెలవడానికి? గెలిచినా గెలవకపోయినా నువ్వు మా మనిషివి, మా ఫ్యామిలీ మెంబర్వి అంటూ తనతో మాట్లాడింది. అదే విషయాన్ని తన సోషల్ మీడియాలో కూడా షేర్ చేసుకుంది. ఇంత అద్భుతమైన ఆటగాడిని, అంతకన్నా గొప్ప మనిషిని నేను పరిచయం చేసుకుని నా జట్టులో భాగం చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ పేర్కొంది. ఆ మాటలకు శ్రేయస్ అయ్యర్ చాలా ఎమోషనల్ అయిపోయాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.